ఆమె ఎంటికలు కత్తిరించి ఎండబెట్టింది కదా.
ఉమ్?
ఎంటికలు కత్తిరించి
ఓలు
బాగుంది.
ఉమ్?
జంగమల్ల ఆమె చిన్న ఆమె కదా.
ఉమ్. కత్తిచ్చింది.
కానీ తెలియదు, ఆయన తెలియదు నాకు.
ఎటు?
ఏడా అపార్ట్మెంట్లోనే ఉంటారా? అన్న ఏం చేస్తుండు?
బయటకు పోతుంది.
ఇద్దరు అపార్ట్మెంట్లో
బయట.
బయట చేస్తుండ అన్న. నీ బిడ్డ ఎప్పుడు తోలుకొచ్చినావు? ఎప్పుడు తోలుకోపోయినా వచ్చి?
పండగకి.
అన్న వచ్చిండు హాలిడేస్లో అప్పుడు. అదే
లేదు, నేనే తొలకపోయినా.
నువ్వే తోలుకున్నా. అమ్మ వాళ్ళు అటే ఉంటారా?
లేదు, నాన్న ఉంటుంది.
మీ బాబు ఉంటుండా?
ఉమ్.
మీ అన్నయ్య నేను అయితే వస్తావా? నేను వస్తా. ఆ?
నీకెందుకవ్వా, నీకెందుకు అంత కష్టం?
ఆ, నాకెందుకు కష్టం ఇప్పుడు లేదా కష్టము?
మేం పడ్డది సరిపోదని.
ఆ, నీది వేరు నాది వేరు, నాకెందుకు కష్టం లేదు. పొద్దుగాల పోతే పొద్దు మీకు వస్తున్నా నేను. పిల్లలు పెద్దగా కావాలి అక్క, అందరూ ఆడ పోరగాళ్ళు ఇద్దరు.
ఉమ్,
కానీ జోడు ఉండాలి కావచ్చు కదా అపార్ట్మెంట్లు అయితే. ఇక అట్లానే ఊరుకుంటున్నా, లేకుంటే మా రమ్మన్నారు.
జోడుండాలి.
మా అమ్మ పాప వచ్చినా సోకొస్తాను కానీ చిన్న ఊర్లో ఇప్పుడు పెద్దగా కావాలక్క.
అంతేగా.
మరి సరిపోతలే పదివేలు పది పన్నెండు వేలు వస్తాయి కానీ సరిపోతలే. మా చెల్లె పిల్లలకే బట్టలు తీసుకుంటారు. మా చెల్లెల ఇంటికాడ సోమవారం అయిపోయింది తెలుసా బతుకమ్మ పండుగ.
మా వాళ్ళది కూడా సోమవారమే.
మీ అమ్మోళ్ళ ఇంటికాడ సోమవారమేనా? వీళ్ళు వస్తా అన్నది మా చెల్లె, ఇక మళ్ళీ ఏమైందో రాలేగా.
ఇగో చూడండి.